ప్రజలు ఘోరంగా తిరస్కరించిన జగన్మోహన్ రెడ్డి తీరులో కానీ వాళ్ళ నాయకుల తీరులో కానీ మార్పు రాల. ఇప్పటికీ తన పార్టీ రాజ్యాంగంలో రాసుకున్నటువంటి ఫేక్ రాజకీయాలనే ఇతను నమ్ముకొని పనిచేస్తున్నాడు. సాధారణంగా ఇలాంటి ఓటమి తర్వా తర్వాత ఏ రాజకీయ నాయకుడైనా కాస్త బుద్ధి తెచ్చుకుంటాడు, సమీక్షించుకుంటారు. ఇంత ఘోరంగా ప్రజలు ఎందుకు తిరస్కరించారు, ఇటువంటి ఘోరమైన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనేది సమీక్షించుకొని ప్రజల కోసం పనిచేయడానికి కాస్తన్న ఆలోచన చేస్తారు. కానీ పూర్తిగా పదే పదే వీళ్ళ మూల సిద్ధాంతంగా పెట్టుకున్నటువంటి ఫేక్ రాజకీయాలను నమ్ముకొని ఇప్పుడు కూడా నిత్యం అదే పనిలో జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు ప్రవర్తించడం చాలా సిగ్గుమాలిన చర్యగా నేను అభివర్ణిస్తా ఉన్నా. ఈ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి వ్యవహారాలు చూస్తూ ఉంటే గత వారం రోజుల నుంచి అద్భుతమైనటువంటి మహానటులు ఈ పార్టీలో కనపడతా ఉన్నారు. వీళ్ళు కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి కాలిఫోర్నియాలో ఉన్న ఆస్కార్ అకాడమీకి వీళ్ళని అవార్డుల కోసం పంపి పంపించాలని చెప్పి నేను అనుకుంటున్నా. ఆ కమిటీకి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా దగ్గర బ్రహ్మాండమైన నాయకులు ఉన్నారు, వైసీపీ పార్టీ అనే ఒక పార్టీ ఉంది ఇక్కడ, ఆ నాయకులు మీ అవార్డులకి ఉపయోగపడతారు ఎంపిక చేయడానికి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక వారం రోజుల నుంచి విజయవాడలో నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం గురించి గుండెలు బాదుకుంటా ఉన్నారు. తేపకోడు వస్తా ఉన్నాడు మీడియా ముందుకి, ఒకడొచ్చి విగ్రహం బాలగొట్టారంటాడు, ఒకడొచ్చి విగ్రహం మాయమైందంటాడు, ఒకడొచ్చి అంబేద్కర్ పేరు తీసేశారు విగ్రహం దగ్గర అని చెప్తా ఉంటాడు. సిగ్గుందా వీళ్ళకని చెప్పి నేను అడుగుతున్నా. ఈ ఫేక్ ప్రచారం ఏంటి అసలు? మీరు చేస్తున్నటువంటి ఈ ప్రచారం ఎటు తీసుకుపోవాలని మీ ఆలోచన? కులమత రాజకీయాలకు అతీతంగా ఆరాధించే వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన విగ్రహాన్ని వీళ్ళు రాజకీయానికి వాడుకుంటా ఉన్నారు. ఆయన విగ్రహాలకి వైసీపీ రంగులేసినప్పుడు ఈ నాయకులు ఏమయ్యారు? అమలాపురం, పిఠాపురం, అనంతపురాల్లో అంబేద్కర్ గారి విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు ఈ వైసీపీ నాయకులు ఏమయ్యారని చెప్పి నేను అడుగుతున్నా.
ఈరోజు వైసీపీ నేతలే అంబేద్కర్ గారికి ఏదో వారసులైనట్టు మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. అసలు వీడెవడన్నా కడుపుకు అన్నం తింటున్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. దళితులకు సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాలు అడ్డగోలుగా రద్దు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమయ్యారా మీరు, బుద్ధి ఉందా మీకు? నోరు తెరవకుండా కూర్చున్నారు మీరు. chandrababu naidu గారు ప్రవేశపెట్టినటువంటి విదేశీ విద్యానిధి పథకానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకం అని పేరుంటే ఆ పేరు తీసేసి నాలుగేళ్ళు అసలు పథకం అమలు చేయకుండా చివరి సంవత్సరం పథకానికి జగన్మోహన్ రెడ్డి విద్యానిధి పథకం అని చెప్పి పేరు మార్చుకుంటే ఈ సిగ్గులేని నాయకుడు ఒక్కడు నోరు మెదపల. నలభై ఐదు వేల కోట్ల రూపాయలు దళితులకు మాత్రమే చెందాల్సినటువంటి సప్లాన్ నిధులు అడ్డగోలుగా దారి మళ్లిస్తే ఒక్క నాయకుడు కూడా నోరు మెదపల. దళితులకు మాత్రమే ఆ రోజు అమలు చేస్తున్నటువంటి పథకాలు ఇరవై ఏడు పథకాలు chandrababu naidu గారు అమలు చేసిన పథకాలు ఇరవై ఏడు పథకాలు రద్దు చేస్తే ఒక్క నాయకుడు నోరు మెదపల. సిగ్గు లేకుండా ఇక ఈ రాష్ట్రంలో జాలలేదని ఢిల్లీ పోయి ఎస్సీ కమిషన్ కలుస్తారంట. ఇది విహారయాత్రలో పోయినట్టున్నారు వీళ్ళు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు అంబేద్కర్ గారి రాజ్యాంగం నిట్ట నిలువునా తగలబడిపోయింది. ఇక్కడ ప్రతిరోజు తుంగలో దొక్కారు, పాతాళానికి ప్రతిరోజు పాదాలు పెట్టి తొక్కినటువంటి ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక్కడు మాట్లాడాల నాయకుడు అనేవాడు ఎవడు కూడా. వీళ్ళు మాట్లాడతారా? అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహం నిర్మిస్తే ఆ నిర్మాణం దగ్గర అంబేద్కర్ గారి పేరు ఎక్కడ ఉండాలండి? ఇది నిర్మాణం, నిర్మాణానికి సంబంధించినటువంటి ఈ కింద ఏర్పాటు చేసేటటువంటి దిమ్మ ఇది. ఇక్కడ విగ్రహం ఇక్కడ ఉంటే మధ్యలో అంబేద్కర్ గారి పేరు ఉండాలి పెద్ద బోల్డ్ లెటర్స్లో. తీసుకొచ్చి ఒక చివర అంబేద్కర్ గారి పేరు పెట్టి ఈ మధ్యలో ఎక్కడో పెద్ద అంబేద్కర్ గారి కంటే పెద్ద అక్షరాలతో జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే కుమిలిపోయినటువంటి వ్యక్తులు, బాధపడ్డటువంటి వ్యక్తులు, అంబేద్కర్ గారి అభిమానులు, అంబేద్కర్ గారు అంటే ప్రాణం ఇచ్చేటటువంటి వ్యక్తులు ఎవరో ఆ జగన్మోహన్ రెడ్డి పేరు తీసేశారు. దానికి తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. బాధాతప్త హృదయంతో ఎవరో ఆ పని చేశారు. నేనైతే వ్యక్తిగతంగా వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా.
పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి పేరు అంబేద్కర్ గారి పేరు కంటే గొప్పగా, పెద్దగా, మధ్యస్థంగా విగ్రహం ముందు ఆయన పేరు పెట్టడాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. వ్యక్తిగతంగా తీసేసిన వాళ్ళని అభినందిస్తా ఉన్నా. ఇక్కడ చూడండి అంబేద్కర్ గారి పేరు ఎక్కడుందో బాబు, ఇది కొంచెం జూమ్ చేయ. అంబేద్కర్ గారి పేరు ఎటు చివర ఒక పక్కన చిన్న చిన్న లెటర్స్తో పెట్టి పెద్ద బోల్డ్ లెటర్స్తో మధ్యలో సెంటర్లో జగన్మోహన్ రెడ్డి పేరు, విగ్రహం జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా పెట్టారు అక్కడ. దాన్ని జీర్ణించుకోలేని కొంతమంది వ్యక్తులు తీసేశారు. తప్పేముంది వాళ్ళు చేసింది? దానికి నానా యాగి చేస్తామన్నాడు ఒక్కొక్కడు వారం రోజుల నుంచి. సిగ్గుందా వీళ్ళకి అసలు? అమరావతి రాజధాని ప్రాంతంలో అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంత్యోత్సవాల సందర్భంగా chandrababu naidu గారు రెండు రోజులు ప్రత్యేకమైన సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు జరిపి హైదరాబాదులో నూట ఇరవై ఐదు జయంత్యోత్సవాలు పురస్కరించుకొని నూతనంగా నిర్మాణం జరుగుతున్న అమరావతిలో స్మృతివనం నిర్మాణం చేయడానికి ఆ రోజున తీర్మానం చేసి అక్కడ విగ్రహం, మ్యూజియము, స్మృతివనం నిర్మాణానికి అన్ని ఏర్పాట్లు చేసి మేము ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ స్మృతివనంలో మోడల్గా పెట్టినటువంటి అంబేద్కర్ విగ్రహాలను కూడా ధ్వంసం చేశారు. సిగ్గులేని ప్రభుత్వం ఆ రోజున విగ్రహాలను దొంగిలించుకుపోయారు. అక్కడ పెట్టినటువంటి విగ్రహాలని, అంబేద్కర్ గారి విగ్రహాల్ని మొత్తం పాడు పెట్టేశారు ఆ స్మృతివనం ప్రాంతాన్ని. వీళ్ళు ఈరోజు అంబేద్కర్ గారికి ఏదో జరిగిందని చెప్తారా? ఏం జరిగింది అంబేద్కర్ గారికి? బ్రహ్మాండమైనటువంటి గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ఎవరో మంచి పని చేశారు తప్ప వాళ్ళు ఏదో చెడు పని చేశారు నేను అనుకోవట్లా. మీరు బుద్ధి తెచ్చుకోండి, సిగ్గుండాలి. ఇవాళ ప్రజలు ఇచ్చిన తీర్పు అన్ని వర్గాలు, ఇలా సామాజిక న్యాయం కోరుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసే ప్రభుత్వం chandrababu naidu గారి ప్రభుత్వం. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి సొంత రాజ్యాంగాన్ని రాసుకొని రాజారెడ్డి రాజ్యాంగంతో పరిపాలన చేసినటువంటి పనికి మాలిన పార్టీ YSRCP. మీరు మాట్లాడతారా? ఇక సిగ్గు లేకుండా ఢిల్లీ వీధుల్లో తిరిగి ఎస్సీ కమిషన్ కలిశారు, వాళ్ళని కలిశారు, వీళ్ళని కలిశారు. అసలు మీ బతుకేమైందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ప్రజలు ఎందుకు ఈ తీర్పు ఇచ్చారని. మిమ్మల్ని నమ్మి ఓట్లేసినటువంటి దళితుల్ని, గిరిజనుల్ని, మైనార్టీల్ని అడ్డగోలుగా దోచేసి మోసం చేశారు. మొత్తం కూడా మిమ్మల్ని ఏ విధంగా కోలుకోలేని దెబ్బ కొట్టారు అందరూ కలిసి. దీని నుంచి ఏ విధంగా బయటపడాలో ఆలోచన చేయండి. ప్రజా జీవితంలో మనగలిగే అర్హత అసలు మీకు లేదు. ప్రజలు తరిమి తరిమి కొట్టారు. ముందు దాని నుంచి ఏ విధంగా బయటపడాలో చూడండి. ఏ విగ్రహ రాజకీయాలు చేయాలి, అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకోవాలి.
అంబేద్కర్ గారి విగ్రహం గ్రామాల్లో ఆరు అడుగులు ఏడు అడుగులు ఎత్తునుండే విగ్రహం పక్కన వీళ్ళ నాన్న విగ్రహాలు పది అడుగులు ఎత్తున పెట్టి లేనిపోయిన అశాంతి అలజడులు సృష్టించి అంబేద్కర్ గారి కంటే రాజశేఖర రెడ్డి పెద్ద గొప్పవాళ్ళ చూపించడానికి ప్రయత్నం చేశారు వీళ్ళు. అంబేద్కర్ గారి విగ్రహాలు రంగులేశారు, వైసీపీ రంగులు. అడుగు అడుగున అవమానించింది వైసీపీ ఆ రోజున. అప్పుడు ఒక్కడ కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు నోరు తెరిచి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. సిగ్గుండాలి ఇప్పటికైనా మాట్లాడడానికి. ఆ రోజు కొన్ని వందల సార్లు పిలిచాం మేము, చర్చకు వస్తారా, మీకు దమ్ముందా, సిగ్గుందా అని. ఏ రోజు కూడా చర్చకు రావడానికి కూడా సాహసించలా. ఈరోజు ఎన్నికల రెండు నెలలు కాల కోలుకోలేని తీర్పు, చెంపపెట్టు లాంటి తీర్పు ప్రజలిస్తే దాని నుంచి జీర్ణించుకోలేక మళ్ళా కుల రాజకీయాలు, వర్గ రాజకీయాలు, విగ్రహం రాజకీయాలు చేసుకో పబ్బం గడుపుకోవడానికి చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవేవి కూడా మీ పప్పులు ఉడకవు అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. బుద్ధి తెచ్చుకోండి, ఇవాళైనా ప్రజల్లోకి వెళ్ళండి. మీరు చేసిన తప్పులు ఏ విధంగా సరిదిద్దుకోవాలో ఇవాళ మేము తెలుసుకోమని చెప్పి తెలుసు చెప్తా ఉన్నాను. అంబేద్కర్ గారికి మీరు చేసిన అవమానాన్ని సరిచేసే పనిలో ఈ ప్రభుత్వం ఉంది. అంబేద్కర్ గారికి నిజమైనటువంటి నివాళులు, గౌరవం మా ప్రభుత్వంలో chandrababu naidu గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సార్, అంబేద్కర్ విగ్రహం నెలకొల్పే దాంట్లో వందల కోట్ల అవినీతి జరిగిందంటున్నారు. ఏమైనా విచారణ ఏమైనా కోరతారా?
ఖచ్చితంగా అది ముందు నూట ఎనభై కోట్లు నూట డెబ్బై కోట్లు అన్నారు, చివరికి నాలుగు వందల కోట్లు చేరింది ప్రాజెక్టు. అవినీతి జరిగింది, ఖచ్చితంగా అదంతా కూడా వెలికి తీస్తాం. అదంతా మా ప్రభుత్వం తప్పనిసరిగా ఆలోచన చేస్తుంది. ఎక్కడ అవినీతి జరిగినా కూడా అవినీతి పాల్పడ్డ వ్యక్తుల మీద ఖచ్చితంగా చర్యలు కూడా ఉపక్రమిస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అంబేద్కర్ విదేశీ విద్య పేరు మార్చారు.
చెప్పాను అదే, అంబేద్కర్ గారి విదేశీ విద్య పేరు పెట్టి మార్చి జగన్మోహన్ రెడ్డి పేరు మార్చుకుంటే మాట్లాడి నోరు తెరిచినటువంటి నాయకులు లేడు, సిగ్గు లేదు అసలు వాళ్ళకి. ఇప్పుడు గగ్గోలు పెడతా ఉన్నారు.
ఆ విగ్రహం దగ్గర ఇంకా కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయని మీరు పూర్తి చేస్తారా? లైబ్రరీ అలాంటివి?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే అసలు ఈ ఆలోచనే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు chandrababu naidu గారికి వచ్చిన ఆలోచన, అమరావతి రాజధాని నిర్మాణంలో ఒక పార్ట్గా దీన్ని స్మృతివనం తయారు చేయాలని ఆ రోజు అనుకున్నాం. దాన్ని విధ్వంసం చేసి వీళ్ళు విజయవాడలో విగ్రహావిష్కరణ చేశారు. అక్కడ ఏం చేయాలి ఏంటనేది ప్రభుత్వ పరంగా అన్ని రకాల ఆలోచనలు చేసి ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి మేము భావిస్తున్నాం.